చాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో వరుస విజయాలతో ఫైనల్లోకి దూసుకెళ్లిన భారత్ ఈసారి కప్పు కొట్టాలని కసితో ఉంది. ఫైనల్ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్కు దిగిన న్యూజిలాండ్ నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒకటికి ఒక పరుగు చేసింది. రెండు వందల యాభై రెండు పరుగుల టార్గెట్తో భారత జట్టు బరిలోకి దిగింది. ఓపెనర్లుగా రోహిత్ వర్మ, శుభ్మన్ గిల్ వచ్చారు. తొలి ఓవర్ రెండవ బంతికే సిక్స్ కొట్టిన రోహిత్ భారత పరుగుల ఖాతాను ఓపెన్ చేశాడు. అయితే ఛాంపియన్ ట్రోఫీ టీమిండియాదేనని సింహపురి కుర్రాలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. భారత్ జట్టు మూడవ ఛాంపియన్ ట్రోఫీ సొంతం చేసుకోవడం ఖాయమంటున్న పలువురు కుర్రాళ్లతో మా ప్రతినిధి Maheed face to face.
Champions ట్రోఫీలో కొన్ని ఆసక్తికరమైన సమరాల తర్వాత ఆఖరి పోరుకు రంగం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో టీమిండియా న్యూజిలాండ్ల జట్ల మధ్య ఫైనల్ పోరు నడుస్తుంది. ప్రస్తుతం న్యూజిలాండ్ జట్లు నిర్ణీత యాభై ఓవర్లకు రెండు వందల యాభై ఒక పరుగులు చేసింది. అయితే రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్య ఛేదనకు టీమిండియా బరిలో దిగి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో టీమిండియా ఇప్పటి వరకు దూసుకుపోయింది, ఆ ఫైనల్లో చేరింది. ఈ నేపథ్యంలో టీమిండియా ఈ రెండు వందల యాభై రెండు పరుగులు ఛేదన చేస్తుందా? అయితే ఎప్పటిలాగా విరాట్ కోహ్లీ తన ఫామ్ కొనసాగిస్తాడా? ఓపెనర్లు రాణిస్తారా? కొంతమంది బ్యాటర్లు పరుగులు సాధించడంతో టీమిండియా ఛాంపియన్ ఫోర్లో ఛాంపియన్స్ కప్పు కొడుతుందా అనే విషయాలు మనతో మాట్లాడి బుచ్చిరెడ్డిపాలెం చెందినటువంటి కొంతమంది కుర్రాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ఈ రోజు ఈ రోజు ఫైనల్ ఫోర్ న్యూజిలాండ్ భారత్ జట్ల మధ్య ఫైనల్ ఫోర్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే రెండు వందల యాభై ఒక పరుగులు న్యూజిలాండ్ జట్టు పరుగులు సాధించి, ఈ నేపథ్యంలో రెండు వందల యాభై రెండు పరుగులు టీమిండియా చేజింగ్ చేస్తుందా? మీకు ఎలా అనిపిస్తుంది?
ఖచ్చితంగా చేజింగ్ చేస్తుంది ఖచ్చితంగా కోరుకుంటున్నాము. లాస్ట్ నాకౌట్ మ్యాచ్లోనే న్యూజిలాండ్ వచ్చేసి మూడు వందల అరవై ఒకటి కొట్టింది. కానీ ఈరోజు వచ్చేసి మన ఇండియా బౌలర్ కట్టడికి అది కేవలం రెండు వందల యాభై ఒక రన్స్ మాత్రమే ఉంది. దీంట్లో మనకు ఎస్పెషల్ చెప్పాలంటే కుల్దీప్ యాదవ్ కానీ వరుణ్ చక్రవర్తి కానీ స్పిన్నర్స్ యొక్క మాలాజన స్పష్టంగా కనిపించింది. సో ఫస్ట్ ఇన్నింగ్స్ అంతా ఆల్మోస్ట్ మనం గెలి గెలిచేసాము. రిమైండ్ ఏంటంటే టూ తో మంత్రంగా సెకండ్ ఇన్నింగ్స్ ఖచ్చితంగా మనం గెలుస్తాం. విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ శుభ్మన్ గిల్ కానీ ప్రతి ఒక్కరు సో వాళ్ళకి ప్రాణం అడ్డం పెట్టి మరి ఖచ్చితంగా గెలుస్తారని మనమే కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై కోట్ల మంది ప్రజలందరూ సుఖంగా కోరుకునేటువంటి సన్నివేశం ఈరోజు మనకు కలుగుతుంది.
అంటే విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పటికే రెండు వందల పదిహేడు పరుగులు సాధించారు. అయితే అయితే అంటే ఈ రోజు టీమిండియా ఫైనల్ చేయడం విరాట్ కోహ్లీ కీలక పాత్ర. అంటే ఎప్పటిలాగా ఈ రోజు తన ఫామ్ లో కొనసాగిస్తే విరాట్ కోహ్లీ ఇంకా టీమిండియాకి తిరిగి ఉండదు అనేటువంటి ప్రధానమైనటువంటి చర్చ. అంటే తన ఫామ్ ను కొనసాగిస్తాడు విరాట్ కోహ్లీ
ఖచ్చితంగా కొనసాగిస్తారు. ఎందుకంటే లీగ్ మ్యాచ్లో లీగ్ మ్యాచ్లో కంటే నాకౌట్ మ్యాచ్లోనే కీలకమైనటువంటి అది స్ట్రైక్ రేట్ కానీ మొత్తం కానీ ఖచ్చితంగా కనిపిస్తుంది. సో లాస్ట్ మ్యాచ్లో కూడా ఏంటంటే ఆస్ట్రేలియాతో ఎనభై ఒక్క పరుగులతో తన యొక్క ఒంటి చేత మ్యాచ్ని గెలిపించింది. ఇది కూడా ఖచ్చితంగా మనం గెలుస్తుందని చెప్పొచ్చు ఈరోజు.
అంటే మీరు చెప్పండి, ఈ రోజు ఆ ఇండియా న్యూజిలాండ్ అంటే న్యూజిలాండ్ కూడా కీలకమైన జట్టు. అంటే సాధారణంగా ఆ జట్టు చాలా పైకి కనపడదు. అంటే చిన్నగా అంటే సాధారణంగా తన ఫైనల్ చేరిందంటే న్యూజిలాండ్ బలమైన జట్టు చెప్పుకోవచ్చు. అంటే న్యూజిలాండ్ రెండు వందల యాభై ఒక పరుగులు న్యూజిలాండ్ చేసింది. అంటే రెండు వందల యాభై రెండు పరుగులు లక్ష్య చేరిన టీమిండియా తడబడుతుందంటారా, అలవోకంగా ఈ యొక్క పరుగులు ఛేదిస్తుందంటారా?
నూట ముప్పై కోట్ల మంది భారతదేశ ప్రజల ఆశీ ఆశీస్సులతో టీమిండియా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రెండు వందల యాభై రెండు పరుగులను ఛేదిస్తుంది. రెండు వందల యాభై రెండు పరుగులను ఛేదించి రెండు వందల యాభై రెండు పరుగులతో ఈరోజు టీమిండియా గెలవబోతుంది. ఖచ్చితంగా టీమిండియా నూట ముప్పై కోట్ల మంది ప్రజల ఆకాంక్షలకు అనుకూలంగా భగవంతుని దయతో ఖచ్చితంగా టీమిండియా గెలుస్తుందని మేమంతా ఆశిస్తున్నాం.
అంటే మొదట్లో ఆ టీమిండియా బౌలర్లు న్యూజిలాండ్ జట్టును ఆ కట్టడి చేశారు. అంటే రెండు వందల యాభై పరుగులు చాలా సాధారణ చిన్న స్కోర్ అనమాట. అంటే చాలా కట్టడి చేశారు. అంటే కీలకంగా ఏ ఏ బౌలర్ వ్యవహరించారంటారు?
కుల్దీప్ యాదవ్ కానీ రెండు వికెట్లు తీశారు, అలాగే వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు తీశారు, అలాగే జడేజా కానీ షమి కానీ. అంటే క్రూషియల్ టైంలో ఒకనొక టైంలో ఏంటంటే నలభై మూడు డెబ్బై మూడుకి ఎటువంటి వికెట్లు పడలేదు. ఆ టైంలో భారీ స్కోర్ మనం ఎక్స్పెక్ట్ చేసాం. న్యూజిలాండ్ వచ్చేసి మూడు వందల పైసలకి స్కోర్ అవ్వద్దని ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఏంటంటే మనకి స్పిన్నర్స్ యొక్క మాయాజాలానికి అవతల పక్క న్యూజిలాండ్ కివీస్ బ్యాట్స్మెన్ అందరూ అతలాకుతలం అయిపోయారు. కాబట్టి రెండు వందల యాభై ఒకటి ఘోర ప్రథమ స్కోర్ సాధించుకోగలిగారు వాళ్ళు.
చెప్పమ్మా, ఎలా ఉండబోతుంది ఈరోజు ఇండియా న్యూజిలాండ్ ఫైనల్ పోరు? ఛాంపియన్స్ కప్పు కొడుతుందంటారా టీమిండియా? ఏ విధంగా చెప్పగలరు? ఇది మొత్తం మీద నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కుర్రాళ్ళంతా ధీమా వ్యక్తం చేస్తున్నారు. రెండు వందల యాభై రెండు పరుగులు టీమిండియా అలవోకగా ఛేదిస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటి వరకు విజయం పరంగా దూసుకుపోయింది. ఇటు విరాట్ కోహ్లీ తమ ఫామ్ ను కొనసాగిస్తే ఎప్పటిలాగా ఇక టీమిండియాకి తిరుగుండదు అని చెప్తా ఉన్నారు బుచ్చిరెడ్డిపాలెం కుర్రాలు. అయితే చాలా మంది ఉత్సాహంగా ఉన్నారు. టీమిండియా ఖచ్చితంగా అంటే ఈ కప్పు కూడా కొట్టి వరుసగా ఛాంపియన్ ట్రోఫీలు మూడో విజయంపై మూడో ఛాంపియన్ ట్రోఫీ అంటే ఇప్పటి వరకు కప్పు కూడా కొట్టి వరుసగా ఛాంపియన్ ట్రోఫీలు మూడో విజయంపై మూడో ఛాంపియన్ ట్రోఫీ అంటే ఇప్పటి వరకు రెండు ఛాంపియన్ ట్రోఫీలు టీమిండియా తన ఖాతాలో వేసుకుంది. అయితే ఇది మూడో ఛాంపియన్ ట్రోఫీ ఖచ్చితంగా టీమిండియా ఈ యొక్క కప్పు కొట్టబోతుంది. ఫైనల్లో గెలుపు టీమిండియా అంటే టీమిండియా అంటూ ఒక పక్క రోహిత్ సేన సారథ్యంలో జరుగుతున్నటువంటి టీమిండియా జట్టు చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. అన్ని విషయాలు అంటే ఇటు బౌలర్ల విషయంలో ఫీల్డింగ్ విషయంలో నిలకడగా రాణిస్తూ విజయం దిశగా దూసుకుపోయి ఫైనల్ చేసి ఇటు కివీ జట్టును ఆ తక్కువ స్కోర్ కట్టడి చేసి తన మార్క్ చూపించిన టీమిండియా. అదే చూడాలి, వేచి చూద్దాం మరి కాసేపట్లోనే. ఇప్పటికే టీమిండియా ఆ జట్టులో ఉన్నటువంటి ఓపెనర్లు గ్రౌండ్ లో దిగారు. అదే ఏ విధంగా ఓపెనర్లు రాణిస్తారు, విరాట్ కోహ్లీ ఎలాంటి తన ఫామ్ ను కొనసాగిస్తారు, ఎన్ని ఓవర్లలో ఛేదిస్తారు అనేటువంటిది వేచి చూద్దాం. వీడియో జర్నలిస్ట్ నాయబ్తో మహీద్, N three news, Buchireddypalem నుంచి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.